My dear friends and welcome back to our channel my soul style. ఈ వీడియోలో నేను సొరకాయ కట్లెట్ ఎలా చేద్దామని, నేను ఎలా చేసుకుంటానో మీతో షేర్ చేద్దామని చేస్తున్నాను. మరి చూడండి, ఇది సొరకాయ సన్నగా తరిగి పెట్టుకున్నాను. లేతది తీసుకోవాలండి, ముదురుది కాకుండా లేతది తీసుకుంటే సరిపోతుంది. ఇందులో వాటర్ కూడా ఉన్నాయి చూడండి. ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దాకా అది ఉంది ఈ సొరకాయ. ఇందులోకి ఏమేమి యాడ్ చేస్తానో చూపిస్తా. పసుపు పసుపు కొద్దిగా వేసా, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసా, వాము, టేస్ట్కి తగ్గ ఉప్పు,
జంపింగ్ చేస్తున్నారు.
పెప్పరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పరు.
అంత అందం.
ఇప్పుడు రైస్ ఫ్లోర్ వేస్తున్నా. రైస్ ఫ్లోర్ వచ్చి ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇది ఇది వేసాను. కొంచెం పచ్చిమిర్చి తరుగు, మరి కొంచెం అల్లం తరుగు, ఇదేమో కరివేపాకు కొంచెం సన్నగా కట్ చేసుకున్నాను. ఇవంతా ఇందులో వేసుకున్నాం. అలాగే ఒక యాభై గ్రాములు ఉంటుంది ఇది పచ్చని పప్పు నానబెట్టి వేసుకుంటున్నా. ఇప్పుడు బాగా కలుపుకుందాం దీన్ని. చూద్దాం ఎంతవరకు సరిపోతుందా, వాటర్ ఏమన్నా ఎల్సి పడుతుందా ఏం చూసి కలుపుకుందాము. వాటర్ వేయకుండా కలుపుకోవాలా చూద్దాం. కొద్దిగా కొంచెం అంటే కొంచెం ఒక చిటికెడు సోడా వేస్తున్నా. ఇప్పుడు బాగా కలుపుకుందాం దీన్ని. దీంట్లో బాగా తడి ఉంది కదా, సరిపోతుంది. చాలా తడి ఉంటుంది ఇందులో. కలిపేసి కొంచెంసేపు అలాగే వదిలేసామంటే సెట్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిదన్నమాట. మేము మనము ఆయిల్ అయితే ఏమి వాడట్లేదు ఇందులో, ఆయిల్ వాడకుండా చేస్తున్నాము. చేసేవాళ్ళు అంటే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై కూడా చేయొచ్చు. డీప్ ఫ్రై అంత హెల్దీ కాదు కదా, కాబట్టి నేను అలాగే చేస్తాను. చూసారా, వాటర్ వేయకుండా సరిపోతుంది మనకి. ఇది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది సొరకాయ. నేను రైస్ ఫ్లోర్ వేసింది వచ్చి టూ ఫిఫ్టీ కాబట్టి కొంచెం మనకు సరిపోతుంది. ఒకవేళ మెత్తగా అనిపిస్తే కొంచెం వేసి కలుపుకోవచ్చు ఇంకా మనం.
ఇప్పుడు ఏం చేద్దామంటే బాగా కలిపేసి ఉప్పు కారం అన్నీ చూసుకుని ఏమైనా తక్కువగా ఉంటే యాడ్ చేసుకోవచ్చు మనము. బాగా కలుపుకున్నాము. పెనం పొయ్యిని పెట్టుకున్నాము. బాగా వేడవనిచ్చి కొంచెం ఆయిల్ వేసుకొని మనము అంటే ఏమంటాము గారెలు వేసుకుంటాం కదా, అట్లాగా బాగా ఈ మాత్రం వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా వేసేసుకుందాం పెనం మీదంతా. నేను మీడియం సైజ్ అయితే వేసుకున్నా, మరి పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా అన్నీ ఇలా వేసేసుకున్నాం. వేసేసుకొని బాగా కాల్ చేసుకోవడమే ఇవి. ఇంక ఇవి కూడా కొంచెం కాలాలి, మళ్ళీ దాన్ని కూడా రివర్స్ చేసుకుందాం. ఇట్లాగా కొంచెం బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా కాల్ చేసుకోవాలా. అన్నీ చేసేసుకొని ఇట్లాగా తీసేసుకోవడమే. ఇవి కొంచెంసేపు కాలాల. హలో my dear friends, చూడండి చాలా బాగున్నాయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. ఏం లేకుండా అయినా తినచ్చు, ప్లెయిన్గా కూడా తినచ్చు. ఇట్లా టమాటా సాసు అట్లా ఏమైనా వేసుకుని కూడా తినచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేకపోతే ఈవినింగ్ స్నాక్స్, పిల్లలు పిల్లలు వచ్చేసరికి స్కూల్స్ కాలేజెస్ ఇట్లా వెళ్ళి వచ్చేసరికి పిల్లలకి స్నాక్స్కైనా చాలా చాలా బాగుంటుంది. చాలా రుచికరంగా సింపుల్గా ఎలాంటి ఆయిల్ లేకుండా చాలా ఈజీగా టేక్ అంటే ఈజీగా చేసుకునేది. ఒక విత్ ఇన్ టెన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. చాలా మంచిగా ఉన్నాయి. నాకైతే చెప్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అంత రుచికరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే, మనకు అందుబాటులో ఉన్న ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చిందనే విషయాన్ని నాతో షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. మరొక వీడియోలో మరొక అద్భుతమైన రుచితోటి మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా చూస్తూనే ఉన్నాను my soul style. Thank you అండి, thank you, thank you so much అండి. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞత.